అనే కార్యక్రమాన్ని ఏర్పరిచినప్పటి నుంచి దాదాపుగా 78 అప్లికేషన్స్ రావడం జరిగిందండి. అయితే ఒకటి, మున్సిపాలిటీకి సంబంధించి ఏదైనా ఇష్యూ ఉంటే కార్పొరేషన్లోనే కనుక మీరు కంప్లైంట్ చేసినట్లయితే ఈ యొక్క స్పందన కార్యక్రమానికి అధికారులు అందరూ కూడా ఇక్కడే ఉంటారు కాబట్టి ఇమ్మీడియట్గా వాటిని పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా దాదాపుగా ఏ చిన్న సమస్య అయినా కూడా అంటే విడి రోజులను కూడా రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ స్పందన రోజునంటే ప్రత్యేకంగా ఆఫీసర్లు అందరూ కూడా ఇక్కడే ఉంటారు కాబట్టి అధికారులు అందరూ మీకు మంచి అవకాశం. కాబట్టి మీకు ఏ సమస్య వచ్చినా, మీ పర్సనల్ అయినా ప్రైవేట్ అయినా, లేదంటే మాకు మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించి మేము మీకు ఏదైనా సౌకర్యాలు కల్పించడంలో జాప్యం జరిగినా, సరిగా చేయలేకపోయినా, మా మీద ఏదైనా కంప్లైంట్స్ ఉన్నా, ఏ విషయమైనా సరే మీరు వచ్చి ఇక్కడ మీ యొక్క అర్జీలు కనుక ఇచ్చినట్లయితే ఇమ్మీడియట్గా దానికి సంబంధించిన సెక్షన్ హెడ్స్కి పంపించడం జరుగుతుంది. విత్ ఇన్ 1 వీక్లోనే దాన్ని పరిష్కారం దిశగా కూడా మేము ముందుకు పోవడం జరుగుతుందండి. ఈ మధ్యకాలంలో ఎక్కువగా రోజు రోజుకి మరి నగరం పెరుగుతున్న కారణంగా మరి హోటల్స్ ఎక్కువగా రావడం జరుగుతున్నాయి. అందులో ఎక్కువ మంది కట్టెల పొయ్యిని వాడడం జరుగుతుందండి. తద్వారా పొగ, మరి మనకి పొల్యూషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. పొల్యూషన్ వలన ఎన్ని ప్రాణాలు పోతున్నాయో, మెయిన్గా ఊపిరితిత్తుల్లో యొక్క ప్రాబ్లమ్స్ ఎక్కువగా రావడం కారణం ఈ యొక్క పొల్యూషన్ వలననే. అది కాబట్టి ఈ యొక్క వాయు కాలుష్యం మనకి ఏది ఇప్పుడైతే మరి 4 వీలర్స్ 2 వీలర్స్ అవి ఎక్కువగా అయినాయి. దాంతోపాటు ఈ పొగ కూడా మరి మన కట్టెల పొయ్యి కనుక వాడినట్టయితే ఆ పొగ వలన కూడా ప్రజలకి ఆరోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి ఎవరైతే ఈ యొక్క కట్టెల పొయ్యిని వాడుతున్నారో వాళ్ళకి నా విజ్ఞప్తి ఏంటంటే దయచేసి వాడిని వాడడం ఆపండి, ప్రజల యొక్క ఆరోగ్యానికి సహకరించండి. ఇకపోతే మంగమూరు రోడ్లో నుంచి కూడా కొన్ని కంప్లైంట్స్ రావడం జరిగినాయండి. అక్కడ సండే వచ్చిందంటే మరి యొక్క వేట మాంసం అది కోయడం జరుగుతుంది కాబట్టి అక్కడ మేకల్ని, గొర్రెల్ని, కోళ్ళని, అసలు ఫిష్ అంతా కోయడం, అవన్నీ కోసేసి దాని యొక్క వ్యర్థాలన్నింటినీ కూడా కాలువలో పడేస్తున్నారు. అలా పడేయడం వల్ల ఏం జరుగుతుందంటే వాటర్ అనేది స్టాగ్నేట్ అవుతుంది. మరి తద్వారా వాటర్ డ్రైనేజీలో నీరు పోదు. అంతేకాదండి దోమలు రావడానికి, మరి అలాగే బ్యాడ్ స్మెల్ రావడానికి ఇన్ని మనమే కారణం. అయితే పబ్లిక్కి కూడా నేను ఒక ఇంపార్టెంట్గా అందరూ నేను నమస్కరించి మరీ మరి విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, మనము డ్రైనేజీలో మనం వాడిన వాటర్ను పోవడానికి మాత్రమే డ్రైనేజీలు కట్టడం జరిగింది. కానీ మనం ఏదైతే వ్యర్థాలు ఉన్నాయో వ్యర్థాలన్నీ డ్రైనేజీలు వేయమని కాదండి. దయచేసి అందరూ కూడా గుర్తించండి. అలాగే ప్లాస్టిక్ని కూడా బ్యాన్ చేసి, అసలు మేమైతే 1 ఇయర్గా మన నగరపాలక సంస్థ తరఫున 1 ఇయర్గా బ్యాన్ చేసాం. అయినప్పటికీ కూడా చాలా ఇంకా వాడుతూనే ఉన్నారు. అయితే ఈ రోజున భారత ప్రభుత్వం వారు అలాగే రాష్ట్ర ప్రభుత్వం వారు కూడా కంప్లీట్గా ప్లాస్టిక్ని కూడా బ్యాన్ చేయడం జరిగింది.